రెండు కూడా బత్తా రాశారు, ఒకటే బత్తా రాశారు.
ఎంత, ఎన్ని ఎకరాలు నీకు?
రెండు ఇగో చూడు, బుక్ చూసుకో, 2.10 ఉన్నది. ఒకటి ఒక్క సంచి రాశారు, ఒక్క సంచి నాకు ఏం సరిపోతుంది చెప్పు సార్. పోయేరా కానీ భూమి అంటే ఇది మా దొంగ భూమి కాదు, మా పట్ట భూమి ఇవి.
నా పేరు జక్కుల సాయిలు, వర్ధన్నపేట నుంచి వచ్చిన. 4 గంటలకు వచ్చి యూరియా కోసం కూర్చుంటే మీ వర్ధన్నపేటలకు అక్కడ ఇస్తారు పో రైతు వేదిక కానీ అని ఇక్కడ తీసుకొచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ తిప్పిళ్ళు, ఆ నుంచి ఇడికి వచ్చిన. నన్ను తీసుకొచ్చి 4 గంటలకు వచ్చిన ఫస్ట్ వ్యక్తిని నేను. అన్ని పేపర్లు అయితే నేను కౌలుదారుని ఓన్లీ, నాకు సొంత భూమి కూడా లేదు. యూరియా ఇయ్యమంటే తీసి కింద పెట్టింది. ఏ మేడం ఏమో మేడం కింద పెట్టింది. ఇయ్యమంటే 2 గంటలు ఒరినా ఆయనతో కూడా ఇస్తలే. 100 కూడా కాల్ చేసిన పోలీసులకు, వాళ్ళు వచ్చి మేము అడగాం, మీరు ఎట్లుంటే అట్లా తీసుకోలే అని వాళ్ళు కూడా అంటారు. కనీసం నా బాధ కూడా వాళ్ళకి చెప్తలేరు, అడుగుతలేరు. మేడం మేడం అని పిలిచినా కూడా స్లాంగ్.